Hi friends, మేము After long time lockdown తర్వాత మేము ఊరికి వెళ్తున్నాము. ఇది ఎక్కడంటే కాజీపేట రైల్వే స్టేషన్లో ఉన్నాం. మేము ఊరు వెళ్ళటానికి ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాం. మా అబ్బాయి పక్కకి వెళ్ళిపోయాడు, నేను వీడియో తీస్తున్నానని. అక్కడ రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ట్రైన్ మాకు 9:45కి వస్తుంది. మేము అంతలోకి ట్రైన్ రైల్వే స్టేషన్లో మేము ఉన్నాము. ట్రైన్ టికెట్స్ మేము ఆల్రెడీ రిజర్వేషన్ చేయించుకున్నాము. మేము టైం వచ్చేసి 9:33 అవుతుంది. నా బ్యాక్ సైడ్ ఉంది. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఆంధ్ర వెళ్తున్నాము, మా అత్తగారింటికి, ప్రకాశం. ఎక్కాము. ట్రైన్ ఎక్కిన తర్వాత చిన్నగా స్టార్ట్ అయింది, స్లోగా మూవ్. ఇది ట్రైను కాజీపేట నుంచి వరంగల్ వెళ్ళే రూట్ ఇది. మేము ట్రైన్లో కూర్చున్నాము సేఫ్గానే. మా వారు ట్రైన్ ఎక్కించి తను రిటర్న్ వెళ్ళిపోయారు. ఇది కాజీపేట నుంచి వెళ్ళిపోతున్నాము. ట్రైన్లో మేము ముగ్గురు ఉన్నాం, మా పాప, బాబు. ట్రైన్లో తక్కువ మందే ఉన్నారు. మేము చాలా జాగ్రత్తగా మాస్కులు వేసుకొని, శానిటైజర్ తీసుకొని, మా బాబు గ్లౌజులు కూడా వేసుకున్నాడు. చేతికి ఏదన్నా అన్నీ అతనైతే అన్నీ ముట్టుకుంటాడని నేను ముందుగానే అది అతనికి కొన్ని చేసేసాను. పాప అయితే కూర్చుంటుంది కాబట్టి మాస్కు ప్లస్ శానిటైజరు అన్నీ తీసుకొని మేము బయలుదేరి వెళ్తున్నాము. మా బాబు పాప Long journey కాబట్టి ఒక 5 అవర్స్ ఉంటుంది మినిమం మాకు. ఇక్కడ నుంచి హన్మకొండ, కాజీపేట నుంచి మన ఆంధ్రాకి వెళ్ళటానికి మినిమం 4:30 are 5 అవుతుంది. అందుకని మేము ఇది ఎక్కాము. ఇక్కడ మన బాగుందని, గ్రీనరీగా బాగుందని షూట్ చేశాను. ఇది కాజీపేట నుంచి వరంగల్ మధ్యలో ఉండేటువంటి డిస్టెన్స్ వచ్చింది. వరంగల్ వచ్చేసింది. కాజీపేట నుంచి వరంగల్ 10 కిలోమీటర్స్ మాత్రమే, ఓన్లీ 15 మినిట్స్ అంతవరకే ఉంటుంది. మేము వరంగల్ వచ్చేసాము. 10 కల్లా, 9:45కి ట్రైన్ అయితే 10కి వెళ్ళి 10 కల్లా వచ్చేసాము వరంగల్. తర్వాత నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. నేను అన్ని క్లిప్పింగ్స్ తీయలేదు, కొన్ని మాత్రమే తీశాను. ఆ తర్వాత వరంగల్ నుంచి ఖమ్మం వెళ్ళే దారిలో చాలా చెరువులు, చాలా బాగుంది. తర్వాత గ్రీనరీగా పొలాలు కూడా వస్తాయి, మీరు చూస్తూ ఉండండి. అక్కడ పత్తి, వరి అన్నీ వేస్తూ ఉంటారు, బాగుంటుంది. అందుకని గ్రీనరీగా ఉంది కదా అని తీశాను. కాకపోతే కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుంది ట్రైను.
ఈ తెలంగాణలో వాటర్ బాగా ఉంటుంది, అందువల్ల పొలాలు బాగా పండుతాయి. వరి కావచ్చు, లేకపోతే వాణిజ్య పంటలు కానీ ఏవైనా చక్కగా పండుతాయి. ఈ వాటర్ ఉండడం వల్ల ఈ ఒక్క కారణమే అలాగా ఉంటుంది. మేము ఇప్పుడు ట్రైన్లో మా బాబు నేను ఉన్నాము. మా బాబు ఒక క్లిప్పింగ్ తీయమంటే నేను తీశాను. తను నా పక్కన కూర్చొని ఉన్నాడు, అవతల పక్క మా పాప ఉంది. ట్రైన్ ఫాస్ట్గా మూవ్ అవుతుంది కదా అని తీయలేదు బయట. ఇప్పుడు తర్వాత బయట వైపు చాలా గ్రీనరీగా ఉంది, పొలాలు కూడా వేశారు. వరి, పత్తి ఇన్ని రకరకాలుగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. స్వీట్ కార్న్ అని, కంకులు చాలా ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే తీశాను, అన్నీ తీయటం కుదరదు కదా. ఇది స్వీట్ కార్ను. ఇక్కడ మన తెలంగాణలో ఎక్కువగా పంటలు అనేది బాగా పండుతాయి, వాటర్ ఫెసిలిటీస్ బాగుంటాయి కాబట్టి. కొంచెం స్లో అయింది కాబట్టి కొంచెం తీయటానికి బాగుంది. ఇదంతా స్వీట్ కార్నే. ఇవి మొత్తం ట్రైన్లో వెళ్తుంటే ఇలా ఫోటోలు కావచ్చు, వీడియోలు కానీ కొంచెం ఇలా తీయాలంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అవి మూవ్ అవుతూ ఉంటాయి, మనం దాన్ని క్యాప్చర్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ వరి వేసినట్టున్నారు, వరి మడులు బాగుంది. కొన్నిట్లో వేయలేదు. ఇక్కడ స్లో అయింది. తర్వాత కొండలు బాగా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ తెలంగాణలో. రాళ్ళు, రాతితో నిండినటువంటి కొండలు ఎక్కువ ఉంటాయి. వాటర్ కూడా ఎక్కువగా తొందరగా పడదు మనకి ఈ కొండలు, ఈ రాతి నేల కాబట్టి. ఇక్కడ బోరేయాలన్నా కూడా ఒక 200 ఫీట్స్ అడుగున ఉంటుంది వాటరు. ఇక్కడ చాలా కొండలు బాగా ఎత్తుగా ఉన్నాయి చూడండి, చాలా చాలా ఎత్తుగా ఉన్నాయి ఇక్కడ కూడా. ఈ తెలంగాణలో ఎక్కువగా రాతి కొండలు అనేవి ఎక్కువ ఉంటాయి, రాతి నేల ఎక్కువ. తర్వాత వేరే స్టేషన్ వచ్చినట్టుంది, I think Kesamudram కావచ్చు, లేదా మహబూబాబాద్ కానీ కావచ్చు. ఇదంతా తెలంగాణ లోపలే, ఇంకా ఆంధ్ర బార్డర్ రాలేదు. వేరే స్టేషన్ వచ్చింది.
చాలా రోజులైంది ఇలా Journey చేసి. లాక్డౌన్ తర్వాత ఇదే మొదటిసారి మేము ఊరు వెళ్ళటం. మా హన్మకొండ నుంచి ఆంధ్రాకి రావటం ఇదే ఫస్ట్ టైము. ఇది మహబూబాబాద్ వచ్చింది. దాదాపుగా మేము ఒక 6 మంత్స్ నుంచి బయటికి రావట్లేదు. ఇక మా పిల్లలైతే వెళ్దామమ్మా అంటే ఇక మా పిల్లల్ని తీసుకుని వస్తున్నాను. మా సార్ అయితే రావట్లేదు. ఇక మేము అందరం కలిసి వెళ్దామని నిర్ణయం తీసుకున్నాము. మా పిల్లలైతే ట్రైన్లో కొంచెం ఆడుకుంటున్నారు. మా బాబు ఆయనకి ఎప్పుడెప్పుడు వెళ్దాం అనిపిస్తుంది. తర్వాత బయలుదేరింది ట్రైను. మళ్ళీ నేను అన్ని క్లిప్పింగ్ తీయట్లేదు, కొన్ని మాత్రమే తీస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంగ్త్ అవుతుంది కాబట్టి. ఇది నెక్స్ట్ ఊరు కూడా వస్తుంది. ఇక్కడ కూడా చాలా గ్రీనరీగా ఉంది. ఎక్కడ చూసినా ఈ తెలంగాణలో చక్కగా పంట పొలాలు వేయటం, చక్కగా గ్రీనరీగా ఉండటం చాలా బాగుంది. ఎందుకంటే సీజన్ కాబట్టి వేస్తూ ఉంటారు. ఆ టైంలోనూ మేము వెళ్ళటం చాలా బాగుంది. Train journey మాది. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసింది. ఇదేంటో చూద్దాం ఏ ఊరో. తర్వాత ఇది ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది. మేమే ఉన్నాం, ఎక్కువ మంది కూడా లేరు. ఒక 4-5 మెంబర్స్ తప్పితే ఎక్కువ లేరు. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. మా పిల్లలైతే ఇక లంచ్ చేసి పడుకున్నారు కాసేపు, ఎందుకంటే 4-5 అవర్స్ Journey కాబట్టి పిల్లలు అంతసేపు ఉండలేరు. తర్వాత నేను ఒక్కదాన్ని మాత్రం మేల్కొని ఉన్నాను, ఎందుకంటే వాళ్ళని చూసుకోవాలి కాబట్టి. ఆ తర్వాత కొండలు వస్తున్నాయి. సీనరీలో మన కొండలు వస్తున్నాయి అంటే నాకు తెలిసి కొండపల్లి వచ్చి ఉంటుంది, ఈ మన ఆంధ్ర బోర్డరు.
ఇందాక వెళ్ళింది మాత్రం ఖమ్మం కావచ్చు, నేను అంతగా సరిగ్గా చూడలేదు. నెక్స్ట్ వచ్చేసి మన ఆంధ్ర బోర్డరు కొండపల్లి స్టార్టింగ్ కొండపల్లినండి. మన విజయవాడ ఎంటర్ అవుతున్నాము విజయవాడకి. ఆ తర్వాత కృష్ణా బ్యారేజ్ వచ్చింది కావచ్చు ఇప్పుడు. ఓకే, వచ్చేసింది కృష్ణా బ్యారేజీ. మా పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, లేచి నిద్రపోయిన వాళ్ళు కూడా చక్కగా కృష్ణా బ్యారేజ్ చూస్తున్నారు. నేను కూడా అది షూట్ చేశాను, చాలా బాగుంది. విజయవాడకి వెళ్తున్నాము. విజయవాడ ఎంట్రన్స్ ఇది. ఆ తర్వాత వచ్చేసి మనకి అమ్మవారి గుడి కనిపిస్తుంటుంది. అవుట్ సైడు కొండపైన ఉన్నటువంటి గుడి మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి అందరూ చాలామంది సందర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు లాక్డౌన్ కూడా తీసేశారు కాబట్టి పర్టికులర్ టైంలో మనకి దర్శనం ఇవ్వచ్చు. ఆ తర్వాత మనకి రైల్వే స్టేషన్ వస్తుంది, మన విజయవాడ రైల్వే స్టేషన్. మనకు విజయవాడలో కూడా చాలా ఎత్తుగా ఉండేటువంటి కొండలు ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని స్వీట్ కార్న్, అరటి చెట్లు చాలా గ్రీనరీగా ఉన్నాయి, బాగుంది.
సో విజయవాడ వచ్చేసాము. ట్రైన్ స్లోగా వెళ్తుంది. ఇక మా పిల్లలైతే విజయవాడ వచ్చిందనంగా చాలా సంతోషం వేసింది. ఇక మేము ట్రైన్ దిగేసి బస్సులో మేము వెళ్ళాము, ఇంటికి వెళ్తున్నాము మా ఇంటికి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. సో మేము ఇంటికి వెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క జర్నీని మీతో షేర్ చేద్దామని ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. లెంగ్దీ అయినా చూసినందుకు thanks for watching. Bye bye.